మనం ఇప్పుడు ఒక సరదాగా ఒక పని చేద్దాం ఆది గారు.
హ్మ్.
ఏంటంటే మన రాంప్రసాద్ గారికి కాల్ చేసి ఏదన్నా ఫ్రాంక్ మ్యాటర్ చెప్దాం.
రాంప్రసాద్‌కి చాలా ఏ లిఫ్ట్ చేస్తాడు.
ఎత్తుతాడు ఫోన్, ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తుతాడు.
నేను ఏదన్నా తీసుకున్నా వెంటనే చెప్పేస్తాడు ఎక్కడున్నావురా అని.
అంటే ఒకసారి ట్రై చేయొచ్చు కదా మా కోసం, ఆడియన్స్ కోసం. పాపం చిన్న చిన్న పాపలు అందరూ ఎంత బాగా చూస్తారు తెలుసా.
ఆ! ఏం మాట్లాడతావు?
ఏదైనా ఒక ఫ్రాంక్ చెప్దాము.
ఏం చెప్దాం?
అది
అన్నా ఎక్కడా?
హలో,
ఎక్కడున్నావు?
ఇంట్లో
ఇంట్లోనేనా?
బాత్రూమ్ ఇంట్లో చెప్పు చాలా
చెప్పాలి.
ఫోన్ చేసావు.
ఏం లేదు, ఇప్పుడే ఇక్కడ ఈ మాల్ దగ్గరికి వచ్చాను. ఒక మాల్ దగ్గర
ఉమ్,
ఒక అమ్మాయి ఎప్పుడో మనం చూసినట్టుంది. ఒక అమ్మాయిని చూశాను. ఆ, ఎప్పుడో ఎక్కడో పరిచయం ఉన్నట్టు అనిపించింది.
ఉమ్.
నీకు తెలుసా అని.
నువ్వు చూస్తే మనకేం తెలియనట్టు నాకేం తెలుస్తుంది?
ఆ, కానీ మా మనమే చూసాం ఎక్కడో, ఏదో ఒక పార్టీలో చూసాం అనుకుంటా.
ఓకేరా, పార్టీలు చూస్తే చూసావు, నాకెలా తెలుస్తుంది నువ్వు చూసావు లేదనే విషయం?
అమ్మాయి కర్లీ హెయిర్ అన్న, నీకు గుర్తుండి ఉంటుంది.
కర్లీ హెయిరా?
కర్లీ హెయిర్. మనం ఏదో పార్టీకి వెళ్ళాము ఒకసారి, శేఖర్ మాస్టర్ పార్టీకో ఏదో.
ఉమ్,
ఈ మొన్న మొన్న పార్టీ కాదు, అంతకుముందు అక్కడ జరిగింది కదా మాదాపూర్ దగ్గర.
ఉమ్.
కర్లీ హెయిర్ అమ్మ, మనం మాట్లాడాము, నువ్వు కూడా ఉన్నావు.
నేను కూడా ఉన్నా.
ఆ.
ఉమ్. నా దగ్గర ఉండి చేస్తున్నారా ఫోన్ నాకు?
చెప్పానా రామ్ ప్రసాద్ అంటే ఏమనుకున్నా వెంటనే గెస్ చేస్తాడు, ఏదో కొనికేస్తాడని.
ఏ ఛానల్?
ఏ ఆ?
ఏ ఛానల్?
ఇదే న్యూస్ ఛానల్ దొరికేసాం.
దొరికేసావా? కూర్చో, వస్తాయి మరి.
<laughs> వచ్చేయి తొందరగా.
ఉమ్.
ఉమ్, నేను మొత్తం చెప్పేశాను, ఇంక నువ్వు వచ్చి ఆ రిమైనింగ్ చెప్పేస్తే
చెప్పేశావు కదా. ఓకే.
ఇంకా ముసుగేస్తారు.
ఎవరు?